మంత్రి రజనీ కార్యాలయంపై జరిగిన దాడికి వైసీపీ అంతర్గత విభేదాలే కారణమని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ ఆరోపించారు. అరండలపేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం శ్రావణ్ కుమార్ మాట్లాడారు. Guntur లో ఎప్పుడూ ఇటువంటి ఘటనలు జరగలేదని, రజనీ రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్నారని ఫైర్ అయ్యారు. రజనీ ఆఫీస్ దాడిపై పోలీసులు నిష్పాక్షిక విచారణ జరిపితే నిజాలు బయటకు వస్తాయని సూచించారు. జనసేన పార్టీ నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పులివెందుల రాజకీయాన్ని Guntur లో ప్రారంభించారని, డిసెంబర్ ముప్పై ఒకటిన అర్ధరాత్రి జరిగిన ఘటనకి సంబంధించిన సీసీటీవీ ఫుటేజీని బయటకు తీయాలని డిమాండ్ చేశారు.
డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి ఎవరి సంతోషకరమైన సందర్భాన్ని కొత్త సంవత్సరంలో ప్రవేశించటాన్ని ఎవరి కాళ్ళు ఆనందంగా గడుపుతారు. కానీ చిలకలూరుపేట నుంచి విడుదలైన రజనీ గారు Guntur కు వచ్చి Guntur లో ఉన్న ముఠా తగాదాల నుంచి Guntur ప్రజల్ని, వైసీపీలో ఉన్న ముఠా తగాదాల నుంచి వైసీపీలో ఉన్న ముఠా తగాదాల నుంచి ప్రజల్ని దృష్టి మరల్చే కార్యక్రమంలో భాగంగా ఇటువంటి గొడవకి ప్లాన్ చేశారు. నాయకులు కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఆలోచించేది ఏమిటంటే, కొత్త సంవత్సరం ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళాలి, మనం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, మనం అందరం కూడా సంతోషకరంగా మంచి శుభారంభాన్ని ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ పదిహేను సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ జరగల, ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగల. వ్యక్తిగత తగాదాలు Guntur లో ఉండొచ్చు, కానీ ఇతర ఆస్తుల ధ్వంసం కానీ, పార్టీల మీద పార్టీ ఆఫీసులకు సంబంధించిన అంశాల్లో కానీ ఏనాడు ఒక రాజకీయపరమైన విభేదాలు ప్రెస్లో మాట్లాడవచ్చు లేదా ప్రదర్శనలు చేయొచ్చు, కానీ ఏనాడు ఇటువంటి సంఘటనలు జరగల. గత మూడు సంవత్సరాల నుంచి వైసీపీ రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి.
డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి Guntur లో జరిగినటువంటి సంఘటన రాజకీయంగా లబ్ధి పొందడం కోసం చిలకలూరుపేటలో చల్లని రూపాయి Guntur లో చెల్లుతానని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు దత్తత తీసుకున్నటువంటి రజనీ గారు చెల్లిగా దత్తత తీసుకున్నారు. ఆయన ఆమెని ఆవిడ్ని Guntur పంపించారు. అక్కడ చెల్లట్లేదమ్మా నువ్వు, ఇక్కడ చెల్లేట్లు నేను చేస్తానని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల రాజకీయాన్ని Guntur లో ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఏదైతే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారు పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేసినప్పుడు విశాఖపట్నం మొత్తాన్ని కూడా భయభ్రాంతులు గురి చేశారు. అక్కడ కడప నుండి, పులివెందుల నుంచి వచ్చినటువంటి అల్లరి మూకలు, రౌడీ మూకలు, గజ దొంగలు అందరూ కలిసి విశాఖపట్నాన్ని భయభ్రాంతులు గురి చేస్తే వారందరినీ కూడా వారందరూ కూడా ఏకమై విజయమ్మ గారిని ఓడించడం జరిగింది. ఇప్పుడు అదే కక్షతో విశాఖపట్నాన్ని పూర్తిగా అతలాకుతలం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరలా ఈ రోజున తల్లిగారు చెల్లిగారు ఈయన వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది చెల్లెలుగా దత్తత తీసుకున్నటువంటి వాళ్ళు ముఖ్యులు రజనీ గారు. అదే స్ట్రాటజీని Guntur లో ప్రవేశపెట్టబోతున్నారు వాళ్ళ చెల్లిగారి కోసం, దత్త చెల్లిగారి కోసం. దాంతోపాటు ఈవిడ గారు కూడా ఏదైతే చిలకలూరుపేటలో ఆవిడ చేసినటువంటి అరాచకాలు కానివ్వండి, అవినీతి కానివ్వండి, ఆయన బాగా నచ్చినాయి. చిలకలూరుపేటలో కూడా ఇదే చేశారు. పుల్లారావు గారు కానివ్వండి, Tdp నాయకులు పుల్లారావు గారు కానివ్వండి, వైసీపీ నాయకులు రాజశేఖర్ గారు కానివ్వండి, అట్లానే ఎంపీగా ఉన్నటువంటి కృష్ణదేవరాయలు గారు కానివ్వండి, వారి ఫ్లెక్సీలు ఎక్కడా కూడా లేకుండా చేసినటువంటి సందర్భం మనకు తెలుసు. నిన్న జరిగినటువంటి సంఘటన పూర్తిగా మీరు సృష్టించుకున్నటువంటిదే రజనీ గారు. మేము ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు కూడా తప్పు పట్టట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మేము ప్రతి ఎన్నికల్లో చూస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీకి వచ్చారు. ఎక్కడా కూడా ఎలక్షన్ల ముందు వారితో మాకు ఎటువంటి సంఘటనలు లేవు. ఎప్పుడైతే మీరు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాతనే ఈ సంఘటన మొదలైందంటే పూర్తిగా రజనీ గారి వ్యక్తిగతం. వైసీపీ నాయకులు ముందుగా గమనించాలి, ఈవిడ గారు చేసేటువంటి పనులు మీకు బురదంటేట్టుగా ఉన్నాయి. ఈవిడ గారు చేసేటువంటి పనులు మీకు తెలుసు కాబట్టి ఆవిడ దూరం చేశారు కాబట్టి ఆవిడ సొంత పాపులారిటీ కోసం ప్రయత్నిస్తూ చెడు మార్గాల్లో రాజకీయం చేయాలని చెప్పి ఆవిడ ఆవిడ ఆలోచన చేస్తూ ఉన్నారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీకు టెక్నాలజీ పరంగా పూర్తిగా అనుభవం ఉంది. మీ ఆఫీసు ముందర కనీసం పది పదిహేను సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. ఏదైనా ఒక ఫుటేజ్ని మీరు బయట పెట్టారా? మేము పోలీసు వారిని, ఎస్పీ గారిని అదే కోరుతా ఉన్నాం. సంఘటన గురించి ఎక్కడైనా సరే ఆ చుట్టుపక్కల పది పదిహేను కెమెరాల నుంచి ఒక్క సంఘటనని మీరు బయటకు తీసి చూపించారా? స్వయానా నిన్న నేను ఎవరైతే ఈ కోర్టులో ప్రవేశపెట్టారో పోలీసు వారు, ఈ గొడవ సంఘటనకు సంబంధించిన కుర్రవాళ్ళతో మాట్లాడాను నేను. వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, మేము ఎక్కడా కూడా గొడవలు చేయలేదు, మాకుగా మేము ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర కేక్ కటింగ్ చేసుకునే కార్యక్రమం పాల్గొని మేము మా యొక్క ఎన్టీ రామారావు గారి నివాళులు అర్పిస్తున్నాం తప్పితే ఏ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వారిపై కానీ ఆ పార్టీ గురించి కానీ మాట్లాడలేదు, వ్యతిరేకంగా మేము ప్రవర్తించలేదు చెప్తా ఉన్నారు.